విశాఖ గోపాలపట్నంలోని Junior South Zone Roll Ball Championship 2024 and 25 పోటీలు ఘనంగా ప్రారంభమైంది. ఈ పోటీలు 2 రోజుల పాటు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ రోల్బాల్ పోటీలకు పలు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు హాజరయ్యారు.
సంతోష్ కుమార్. ఈరోజు ఇక్కడ అల్వర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ, గోపాలపట్నం, ఇక్కడ South Zone Roll Ball South Zone National జరుగుతున్నాయి. సో దానికి గాను మనకి తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచేరి, లక్షద్వీప్, ఆంధ్రప్రదేశ్ ఈ టీమ్స్ అన్నీ కూడా అండర్ 17 విభాగంలో బాయ్స్ అండ్ గర్ల్స్ టీమ్స్ ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు, రేపు ఈ సౌత్ జోన్ సంబంధించిన రోల్ బాల్ నేషనల్స్ ఇక్కడ జరుగుతాయి. సో దానికి సంబంధించిన మన స్టేట్ సెక్రటరీ అనిల్ కుమార్ రెడ్డి గారు, అలాగే మన Roll Ball State Association Vice President Pratap గారు, అలానే సౌత్ జోన్ హెడ్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు, జాయింట్ సెక్రటరీ సాజీ గారు వచ్చేసి ఉన్నారు. సో మన అనిల్ కుమార్ రెడ్డి గారు ఫస్ట్ మాట్లాడతారు దీని గురించి.
రాష్ట్ర రోల్ బాల్ సంఘ కార్యదర్శిగా అనిల్ కుమార్ రెడ్డి నా పేరు. మేము లాస్ట్ 6 ఇయర్స్ నుంచి చేసిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఒక రోల్ బాల్ని ఒక లెవెల్ నుంచి, ఒక శాప్ రెగ్యులేషన్ దగ్గర నుంచి, అలాగే నేషనల్ గేమ్స్ లెవెల్లో మనం క్వాలిఫై అవ్వాలి. అట్లాగే స్కూల్ గేమ్స్ కూడా మేము ఎంత ప్రయత్నం చేసి అన్ని అగ్రిమెంట్స్ రావాలి. అలాగే ఒక అన్ని క్వాలిఫై, మీన్ ఈ గేమ్ ప్రతి ఒక్కటి స్పోర్ట్స్ కోటా కింద కూడా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో తీసుకురావాలన్న ఒక ఉద్దేశంతోనే ప్రతి ఒక్క ఈవెంట్ని, సౌత్ జోన్లో అయినా, స్టేట్ మీట్ అయినా, అలాగే స్కూల్ గేమ్స్ అయినా, ఆల్రెడీ ఒక శాప్, ఇంతకుముందు శాప్ లీగ్స్ ఉంది. దానికైనా మేము ప్రతి ప్రపోజల్ పెట్టి ప్రతి ఏజ్ గ్రూప్లో ఆల్రెడీ మేము Success అవడం జరిగింది. ఈ రోజున అట్లాగే fifth junior south zone ఇక్కడ విశాఖపట్నంలో అల్వార్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ సిబిఎస్ఈ స్కూల్లో మనం కండక్ట్ చేయబోతున్నాము. దీనికి వచ్చేసి ఆల్రెడీ దీన్ని ఫాలోడ్ బై నెక్స్ట్ నేషనల్స్ కూడా మేము ఇట్లానే ప్లాన్ చేయడం జరిగింది. సో దీనికి వచ్చేసి ఆల్రెడీ మన గణబాబు గారు, పంచకర్ల రమేష్ బాబు గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే మన ఈ స్కూల్ డైరెక్టర్ మేడం హర్షలత చిరంజీవి మేడం గారిని, అలాగే వచ్చేసి స్కూల్ క్యాంపస్ కోఆర్డినేటర్ భగవాన్ సార్ గారిని, అలాగే ప్రిన్సిపల్ విజయ్ కుమార్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. సో వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఇది ఇక్కడ మనకి కోచింగ్ అవ్వచ్చు, లేకపోతే ఇట్లా గేమ్ పరంగా అవ్వచ్చు. సో ఈరోజు అలాగే మనకి ఈ సౌత్ జోన్లో సౌత్ జోన్ కోఆర్డినేటర్ సుబ్రహ్మణ్యం గారు, అలాగే మన Joint Secretary for the Roll Ball Federation India Shaji గారు ఫ్రమ్ కేరళ, అలాగే మన Roll Ball Association of Andhra Pradesh Vice President Pratap sir కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. And thank you.
இது தென்னிந்திய அளவிலான 17 வயதுக்குட்பட்ட சவுத் ஜோன் ரோல் பால் சாம்பியன்ஷிப் ஐந்தாவது முறையாக இந்த ஆண்டு இங்கே விசாகப்பட்டினம் அல்வாஸ் ஸ்கூல் கிரவுண்டில் இங்கே நடைபெற உள்ளது. இந்த போட்டிக்கு கேரளா, தமிழ்நாடு, லட்சத்தீவு, பாண்டிச்சேரி, ஆந்திர பிரதேஷ், கர்நாடகா உள்ளிட்ட 8 மாநிலங்களிலிருந்து மாணவ மாணவிகள் பங்கேற்க உள்ளார்கள். இந்த ரோல் பால் போட்டியானது இது ஒரு இந்தியன் கேம். இது இந்தியாவில் கண்டுபிடிக்கப்பட்டு இப்போ இந்தியா முழுக்க பிரபலியம் அடைந்து விளையாடக்கூடிய போட்டி இது. தற்போது ஆந்திர பிரதேசத்திலே வெகு விரைவாக எல்லா மாவட்டங்களிலும் விரைவாக பரவி கொண்டிருக்கிறது இந்த விளையாட்டு. தற்போது இங்கே நடத்த போட்டி ஏற்பாடுகள் தொடங்கி கொண்டிருக்கிறது. நான் இந்த போட்டியின் ஒருங்கிணைப்பாளராக இங்கே பணிபுரிய வந்துள்ளேன். இந்த மாதம் ஜனவரி மாதம் இதே ஆந்திர பிரதேசத்தில் இதே கேட்டகரிக்கு உண்டான ஜூனியர் கேட்டகரிக்கு உண்டான நேஷனல் கேமும் இங்கே நடைபெற உள்ளதாக அறிவிக்கப்பட்டுள்ளார்கள். அதுவும் சிறப்பாக நடைபெறும் என்பதை.
సౌత్ జోన్ ఈరోజు ప్రారంభించబడింది. చాలా అంగరంగ వైభవంగా ఈరోజు అన్ని స్టేట్ నుంచి చాలామంది క్రీడాకారులు వచ్చారు. అదే కాకుండా క్రీడ అనేది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ పిల్లలకి చాలా అవసరమైంది. మానసికంగా ఒత్తిడి పడి ఉండే పిల్లలందరూ కూడా క్రీడల్లో పాల్గొంటే మంచి ఒత్తిడి నుంచి బయట వస్తారు. పిల్లలు చదువుకునే దానికి కూడా బాగుంటుంది. దాంతోపాటు రోల్ బాల్ ఇప్పుడు చాలా బాగా డెవలప్ వస్తూ వస్తుంది ఆంధ్రప్రదేశ్లో. స్కూల్ గేమ్లో కానివ్వండి, సౌత్ కానివ్వండి, నేషనల్ గేమ్లో కానివ్వండి, శాప్ గేమ్లో కానివ్వండి, రోల్ బాల్ చాలా బాగా డెవలప్ అవుతూ వస్తుంది. దానికి తగినట్టు గవర్నమెంట్ కూడా, ఈ గవర్నమెంట్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. సౌత్ జోన్ ఈరోజు వైజాగ్లో జరగడం చాలా గొప్పగా ఉంది. లోకి వెళ్తుంది. ఇలాగనే వెళితే ఇంకా రాబోయే కాలంలో ఒలింపిక్లో కానీ నేషనల్ గేమ్స్లో కానీ పిల్లలు రాణించే అవకాశాలు చాలా ఉన్నాయి.
Secretary, Kerala Roll Ball Association and Joint Secretary, Roll Ball Federation of India.
Roll ball is an Indian game invented by Mr. Raju Dabade of Pune. Now it is more than 60 countries is very active in roll ball, and we are very happy to be here, part of this fifth South Zone organized by Andhra Roll Ball Association.
Sir, Roll Ball Association of Andhra Pradesh.
Roll Ball Association of Andhra Pradesh. Thank you.